Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐకి అప్పగిస్తోందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ తప్పిదమే లేనప్పుడు సిబిఐ విచారణకు ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. హరీష్ రావు, సంతోష్లు కాళేశ్వరం ప్రాజెక్టులో తప్పులు చేసినట్లు ఎమ్మెల్సీ కవిత చెప్పిందన్నారు. అలాంటి సమయంలో హరీష్ రావును ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నించారు.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన హామీలు అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ దిగ్విజయంగా పరిపాలన కొనసాగిస్తున్న తరుణంలోనే గతంలో రాహుల్ గాంధీ గారి యొక్క కల మరియు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన పూర్తి స్థాయిలో నిర్వర్తించి దానికి సంబంధించినటువంటి 42% బీసీ రిజర్వేషన్కి బిల్లుని మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. తదనంతరం నిన్న గవర్నర్ గారికి అధికారికంగా అఖిలపక్షం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గవర్నర్ని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో పాస్ అయినటువంటి 42% బీసీ బిల్లును అధికారికంగా పూర్తి చేయాలని చెప్పేసి, రాష్ట్ర ఉండాలని చెప్పేసి నిన్న అఖిలపక్షం ద్వారా కూడా సమర్పించడం జరిగింది. ఈ బీసీ బిల్లు 42% కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, వారితో పాటు మాకు పూర్తిగా సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గము, క్యాబినెట్ మరియు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున నుండి కూడా మేము వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దీని ద్వారా ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రజల అందరికీ కూడా వారి యొక్క హక్కులు కాపాడుకునే విధంగా ఇది ఒక చారిత్రాత్మక ఘట్టము. గతంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసం చేసి ఈ విధంగా ప్రజల గురించి, అట్టడుగున్న వర్గాల గురించి కూడా ఆలోచించి ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం చాలా హర్షణీయం. దీంతో పాటు మా యొక్క హైకమాండ్ కూడా దీనికి పూర్తి సహకారం అందించింది. మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరి సహకారంతో ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టి ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు కానీ మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేడిగడ్డకు సంబంధించినటువంటి 6th 7th barrage KTR ఏమంటుండంటే అది కొంత మేరకు డ్యామేజ్ అయింది, దానికి ఒక 250 కోట్లు అవుతుందని కేటీఆర్ అన్నాడు. గతంలో కూడా అన్నాడు, డ్యామేజ్ అయిందని ఒప్పుకున్నాడు. అయిందని కూడా ఒక 250 కోట్లు అవుతుంది. ఆ 250 కోట్లు కూడా మనం భరించేది కాదు, ఎవరైతే అప్పుడు కాంట్రాక్టర్ చేసిండో ఆయన భరించే ఉంటుందని చెప్పేసి ఆయన కామెంట్ చేసిండు. అటువంటిది ఏది ఉండదు. అవగాహన లేనిదే సిబిఐకి ఇస్తారా? అవగాహన లేనిదే దాని మీద ముంగడు పోతామా? సరే, కాంగ్రెస్ వాళ్ళకు అవగాహన లేదు. స్వయంగా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన కవితనే చెప్తున్నది, ఇలా అవినీతి జరిగింది, మా నాయన ఇరికిస్తున్నారు అని చెప్పేసి. ఇంకా మేం చెప్పాల్సిన అవసరం ఏముంది? వాస్తవానికి కూడా ఆమె మాట్లాడిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసి వాళ్ళ తండ్రిని, వాళ్ళ బావను, వాళ్ళ అన్నను అందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే న్యాయపరంగా అయితే. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కవిత గారే చెప్తున్నారు ఎమ్మెల్సీ. అసెంబ్లీలో నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ అంశాల్లోని ముఖ్య అంశాలైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి ఎంతవరకు జరిగింది, అవినీతి జరిగింది జరగలేదు అన్నటువంటి పూర్తి చర్చ సారాంశం కూడా మొన్న అసెంబ్లీలో జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ప్రభుత్వం సిబిఐకి ఈ కేసును దర్యాప్తు గురించి అప్పగించాలని ఉద్దేశంతో ముందుకు సాగించడం జరిగింది. ఇందులో వేల కోట్ల ప్రజాధనం మొత్తం కూడా వృధా అయిందని చెప్పేసి ప్రభుత్వం నేడు ముందుకు పోతుంది. ఈ తరుణంలో నిన్న ఎమ్మెల్సీ కవిత గారు ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఏమనంటే కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి బాధ్యత హరీష్ రావు గారిదే. అప్పుడున్న హరీష్ రావు మంత్రి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఇది జరిగింది. దీనికి కేసీఆర్కు ఎటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఆమె ఒక విషయం చెప్పింది కవిత గారు, ఏమనంటే రెండవసారి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రి అంతకు ముందు మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావును ఆ శాఖ నుండి తప్పిదం జరిగిందనే తొలగించడం జరిగిందని చెప్పేసి కవిత గారు పేర్కొన్నారు. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉన్నప్పుడు అవినీతి అంతకు ముందే జరిగిందని ఆమె ఒప్పుకుంటుంది. అంటే ఆమె ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు వాళ్ళ నాన్న అందరు కలిసే తప్పు చేశారని ఆమె ఒప్పుకుంటుంది. అయితే ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వేం చేసినావు తల్లి? అప్పుడు చెప్పరాలేదా? నువ్వు అప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్సీ హోదాలోనే ఉన్నావు, అప్పుడు కూడా మీ నాన్న ముఖ్యమంత్రి ఉన్నారు, అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నది. సరే, ఇదంతా ఒక విషయం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా కాళేశ్వరం మీద సిబిఐకి దర్యాప్తు ఇవ్వద్దు, మరియు ఏదైతే నిన్న కేసీఆర్ మీద ఉన్నటువంటి, హరీష్ రావు మీద ఉన్నటువంటి కేసు కూడా ఎత్తేయాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ధర్నాకు పిలుపునిచ్చారు. వీళ్ళ యొక్క విషయం వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే కవిత గారేమో తప్పు జరిగింది, హరీష్ రావుని శిక్షించాలని చెప్తారు. ఈరోజు వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏమంటారు, ఇలా తప్పేం జరగలేదు, ప్రభుత్వమే కావాలని తప్పుదో పట్టిస్తుంది, ధర్నాకు పిలుస్తున్నారు. అయితే కవిత చెప్పింది నిజమా లేదా కేటీఆర్ చెప్పింది నిజమా? ఒకవేళ కవిత చెప్పింది నిజమైతే హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయండి, లేదా హరీష్ రావు ఎటువంటి తప్పు జరగలేదంటే మీ మీద ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయండి. ఇది చేయక కవిత, హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు మీద చెప్తారు. వీళ్ళేమో ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. వీళ్ళిద్దరు కలిసి మళ్ళా ప్రభుత్వం మీద చెప్తారు. ఇది ఎక్కడి వరకు న్యాయం ఉన్నది, ఇది ఏం పద్ధతి ఉన్నది? ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ధర్నాకి ఏదైతే కూర్చుంటున్నారో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 100% ప్రజలు గమనిస్తున్నారు. మీ దాంట్లో మీకే సఖ్యత లేదు. అయితే కవితను సస్పెండ్ చేయండి, లేదా కవిత చేసిన వాక్యాలు కరెక్ట్ ఉన్నాయని అనుకుంటే హరీష్ రావుని పార్టీ నుంచి తొలగించండి, సస్పెండ్ చేయండి. మీరు ధర్నాకు కూర్చోవడం అనేటువంటిది చాలా విడ్డూరము. ఇదంతా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీ దాంట్లో మీరే మ్యాజిక్ ఆట ఆడుతున్నారు. ఏంటంటే కవిత ఏమో వీళ్ళ మీద చెప్తుంది, వీళ్ళేమో కవితనేమో, కేసీఆర్ సాబ్ ఏమో ఫామ్ హౌస్లో కూర్చుంటారు. ఇదంతా తీసుకొచ్చి ప్రభుత్వం మీద వేస్తారు. దయచేసి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే కాళేశ్వరం దాంట్లో అవినీతి జరిగిందో 100కు 100% సిబిఐకి అప్పగించి ప్రభుత్వం తరపు నుంచి శిక్ష పడేలాగా కూడా చూస్తారు.